People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో తుది ఓటర్ల జాబితాను ప్రకటించిన ఈసీ. hmpv వైరస్ కొత్తది కాదు, ఆందోళన వద్దు, కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా. 100కు చేరువలో టిబెట్ భూకంపం మృతుల సంఖ్య, 130 మందికి గాయాలు. ఇంగ్లీష్ స్పీకింగ్లో ప్రపంచ సగటును మించి భారత్ మెరుగైన స్కోర్. కర్ణాటకలో రెండు హెచ్‌ఎంపీవీ కేసులతో ఏపీ అప్రమత్తం, మంత్రి సత్యకుమార్. అమెరికాలోనే H-1B renewal, భారతీయులకు త్వరలో తీరనున్న వీసా కష్టాలు. పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్, ఈ ఏడాదే అమలు. ధ్వని వేగం కన్నా 12 రెట్ల అధిక వేగంతో హైపర్సోనిక్ వార్ హెడ్ను పరీక్షించిన నార్త్ కొరియా. ఏపీలో సవరించిన తుది ఓటర్ల జాబితాను ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం సోమవారం ప్రకటించింది. ఆ జాబితా ప్రకారం 2025 జనవరి 1వ తేదీ నాటికి ఏపీలో మొత్తం 4,14,40,447 మంది ఓటర్లు ఉన్నారు. వారిలో 2,10,81,814 మంది పురుష ఓటర్లు, 2,02,88,549 మంది మహిళా ఓటర్లు ఉన్నారని ఎన్నికల సంఘం వెల్లడించింది. అలాగే 66,690 మంది సర్వీస్ ఓటర్లు, 3,400 మంది థర్డ్ జెండర్ ఓటర్లు ఉన్నారని ఏపీ ఎన్నికల సంఘం తెలిపింది. ఈ మొత్తం ఓటర్లలో 18 నుంచి 19 సంవత్సరాల మధ్య వయసు ఉన్న ఓటర్లు 5,14,646 మంది ఉన్నారు. ఇక రాష్ట్రంలో 46,397 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని ఎన్నికల సంఘం తెలిపింది. గత ఏడాదితో పోలిస్తే 232 పోలింగ్ కేంద్రాలు పెరిగాయని పేర్కొంది. ముసాయిదా ఓటర్ల జాబితాను గత ఏడాది అక్టోబర్ 29వ తేదీన ఏపీ ఎన్నికల సంఘం ప్రకటించింది. ముసాయిదా జాబితాపై అదే ఏడాది నవంబర్ 28 వరకు అభ్యంతరాలను స్వీకరించింది. వచ్చిన అభ్యంతరాలకు పరిష్కారం చూపి సవరించిన తుది ఓటర్ల జాబితాను ఇవాళ ప్రకటించింది.
దేశంలోకి వ్యాపించిన హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ కొత్తది కాదని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా తెలిపారు. 2001లో గుర్తించిన ఈ వైరస్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఇద్దరు శిశువులు, గుజరాత్లోని అహ్మదాబాద్లో ఒక చిన్నారి, పశ్చిమ బెంగాల్లో ఒకరికి హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లు వైద్య పరీక్షల్లో నిర్ధారణ అయింది. దీంతో కరోనా మాదిరిగా చైనాను వణికిస్తున్న ఈ వైరస్ దేశంలోకి వ్యాపించడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మరోసారి లాక్డౌన్ పరిస్థితికి దారితీయవచ్చన్న భయాందోళనలను రేకెత్తిస్తున్నది. కాగా దేశంలో హెచ్ఎంపీవీ వ్యాప్తి, కేసుల నమోదుపై కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా సోమవారం సమీక్షించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. హెచ్ఎంపీవీ కొత్త వైరస్ కాదని ఆరోగ్య నిపుణులు స్పష్టం చేసినట్లు తెలిపారు. తొలిసారి 2001లో ఈ వైరస్ను గుర్తించినట్లు తెలిపారు. నాటి నుంచి చాలా ఏళ్లుగా ప్రపంచం మొత్తం ఇది వ్యాపిస్తోందని చెప్పారు. శ్వాసక్రియ ద్వారా గాలిలోకి హెచ్ఎంపీవీ వ్యాపిస్తుందని అన్నారు. ఇది అన్ని వయస్సుల వ్యక్తులను ప్రభావితం చేస్తుందని తెలిపారు. శీతాకాలం, వసంత ఋతువు ఆరంభంలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాపిస్తుందని అన్నారు. మరోవైపు చైనాతో పాటు పొరుగు దేశాల్లో ఈ వైరస్ కేసుల నమోదు పరిస్థితిని ఆరోగ్య మంత్రిత్వ శాఖ, ICMR, National Centre for Disease Control కలిసి నిశితంగా గమనిస్తున్నాయని జేపీ నడ్డా తెలిపారు. ప్రజల ఆరోగ్యం కోసం అవసరమైన అన్ని చర్యలను ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఈ వైరస్ వ్యాప్తి పరిస్థితిని ప్రపంచ ఆరోగ్య సంస్థ గమనిస్తుందని, ఆ నివేదికలను అందజేస్తుందని వెల్లడించారు. టిబెట్ను భారీ భూకంపం వణికించిన విషయం తెలిసిందే. నేపాల్ టిబెట్ సరిహద్దుల్లో ఇవాళ ఉదయం 6:30 సమయంలో 7.1 తీవ్రతతో భారీ భూకంపం వచ్చింది. ఆ తరువాత స్వల్ప తీవ్రతతో పలుమార్లు భూమి కంపించింది. ఈ భూకంపం ధాటికి భారీగా ఆస్తి, ప్రాణ నష్టం సంభవించింది. తాజాగా ఈ భూకంపంలో మృతి చెందిన వారి సంఖ్య 100కు చేరువయింది. ఇవాళ ఉదయం కేవలం గంట వ్యవధిలోనే టిబెట్ ప్రాంతంలో 6 సార్లు భూమి కంపించింది. ఈ భూకంపం ధాటికి అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ నివేదిక ప్రకారం పెను భూకంపం ధాటికి ఇప్పటి వరకు 95 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 130 మంది గాయపడ్డారు. నేపాల్ టిబెట్ సరిహద్దుల్లో మంగళవారం ఉదయం 7.1 తీవ్రతతో భారీ భూకంపం సంభవించిన విషయం తెలిసిందే.
చైనాకు చెందిన మానిటరింగ్ ఏజెన్సీ మాత్రం భూకంప తీవ్రతను 6.8గా పేర్కొంది. టిబెట్ రాజధాని లాసాకు సుమారు 380 కిలోమీటర్ల దూరంలో భూమి కంపించినట్లు తెలుస్తుంది. టిబెట్టులో రెండో అతిపెద్ద నగరమైన షిజాంగులో 10 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. అనంతరం షిజాంగ్ ప్రాంతంలోనే మరో రెండుసార్లు భూమి కంపించిందని, వాటి తీవ్రత రిక్టర్ స్కేలుపై 4.7, 4.9గా నమోదైందని వెల్లడించింది. ఇంగ్లీష్ స్పీకింగ్లో భారత్ స్థాయి మరింత మెరుగుపడిందని పియర్సన్ తాజా నివేదిక వెల్లడించింది. ప్రపంచ సగటును మించి భారత్ స్కోర్ సాధించిందని నివేదిక పేర్కొంది. భారత్లో అత్యధికంగా ఢిల్లీ 63, రాజస్థాన్ 60, పంజాబ్ 58 స్కోర్ సాధించినట్లు తెలిపింది. Europe, Egypt, Japan, Philippines, Bharat, Colombia దేశాల్లో వివిధ టెస్టులు, డేటాను విశ్లేషించి రూపొందించిన గ్లోబల్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ 2024 నివేదికను పియర్సన్స్ సోమవారం విడుదల చేసింది. ఇంగ్లీష్ స్కిల్స్లో ప్రపంచ సగటు స్కోర్ 57 కాగా భారత స్కోర్ 52కు పరిమితమైందని, ఇంగ్లీష్ రైటింగ్లో ప్రపంచ సగటు భారత్ స్కోర్ 61 అని చెప్పింది. కర్ణాటకలో రెండు హెచ్‌ఎంపీవీ కేసులు వెలుగు చూడటంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు వైరస్పై ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. వైరస్ పట్ల రాష్ట్రానికి ఏ ప్రమాదం లేదని ఐసీఎంఆర్ స్పష్టం చేసింది. కొత్త వైరస్పై అధికారులతో నిర్వహించిన సమీక్ష అనంతరం మీడియాతో మాట్లాడారు. నిరంతరం 4 రోజులుగా సమీక్షలు నిర్వహిస్తున్నామని, అన్ని జిల్లాల్లో వైద్య సిబ్బందిని అలర్ట్ చేశామని పేర్కొన్నారు. కేంద్రంతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సలహాలు, సూచనలు తీసుకుంటున్నామని తెలిపారు. వైద్య అధికారులతో బృందాలను ఏర్పాటు చేశామని వివరించారు. ముందస్తు జాగ్రత్తలపై ప్రజలను అప్రమత్తం చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. వైరస్ వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు మందులను, పీసీఆర్ టెస్టులు, మల్టీప్లెక్స్, యూనిప్లెక్స్ టెస్టులు చేయవలసిన అవసరం ఉంటుందని, వాటిని అందుబాటులో ఉంచేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. కర్ణాటక, దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను దగ్గర నుంచి పరిశీలిస్తున్నామని తెలిపారు.
అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న భారతీయులకు త్వరలో వీసా కష్టాలు తీరనున్నాయి. H-1B వీసాల పునరుద్ధరణ కోసం వారు భారత్కు తిరిగి రావాల్సిన అవసరం లేకుండా అక్కడే రెన్యువల్ చేసుకునే సదుపాయాన్ని కల్పించబోతున్నట్టు న్యూఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం వెల్లడించింది. ప్రస్తుతం అమెరికాలో పనిచేస్తూ వీసాల పునరుద్ధరణ కోసం స్వదేశానికి రావాలనుకుంటున్న ఎంతో మంది భారత వృత్తి నిపుణులకు వరంలా నిలిచే ఈ కార్యక్రమం ఈ ఏడాదిలోనే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అమెరికాలో H-1B వీసాల కోసం ఇప్పటికే ప్రయోగాత్మకంగా చేపట్టిన కార్యక్రమం విజయవంతంగా ముగియడంతో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ ఏడాది అమెరికా బేస్డ్ వీసా రెన్యువల్ కార్యక్రమాన్ని అధికారికంగా ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు అమెరికా తెలిపింది. ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ క్షిపణిని సోమవారం ఉత్తర కొరియా పరీక్షించింది. అయితే ఆ మిస్సైల్కు హైపర్సోనిక్ వార్ హెడ్ ఉన్నట్లు ఆ దేశం వెల్లడించింది. ఆ ఆయుధంతో పసిఫిక్ తీరంలోని శత్రు దేశాలను చిత్తు చేయవచ్చు అని నార్త్ కొరియా పేర్కొంది. ధ్వని వేగం కన్నా అధిక వేగంతో ప్రయాణించే వాటిని హైపర్సోనిక్ అని పిలుస్తాం. అయితే అలాంటి మిసైల్స్ను ట్రాక్ చేసి షూట్ చేయడం కష్టమైన పని. ధ్వని వేగం కన్నా 5 రెట్లు అధిక వేగంతో వెళ్లడం వల్ల వాటిని కూల్చడం వీలు కాదు. అయితే సోమవారం ఉత్తర కొరియా పరీక్షించిన హైపర్సోనిక్ వార్ హెడ్ ధ్వని వేగం కన్నా సుమారు 12 రెట్ల వేగంతో వెళ్తుందని తేలింది. దాదాపు 1500 కిలోమీటర్ల దూరం ఆ క్షిపణి ప్రయాణించింది. గత ఏడాది ఏప్రిల్లో కూడా ఉత్తర కొరియా ఇలాగే హైపర్సోనిక్ మిసైల్స్ను పరీక్షించినట్లు తెలుస్తోంది. కొత్తగా పరీక్షించిన హైపర్సోనిక్ క్షిపణిలో కొత్త తరహా ఫ్లైట్ గైడెన్స్ కంట్రోల్ వ్యవస్థ ఉన్నట్లు చెప్పింది. కార్బన్ ఫైబర్తో చేసిన కొత్త ఇంజిన్ కొత్త మిస్సైల్లో ఉంది. సోమవారం జరిగిన పరీక్ష గురించి ఆ దేశ నేత కిమ్ జాంగ్ ఉన్ మాట్లాడారు. తాజా పరీక్షతో శత్రువులకు తామేంటో చూపించామన్నారు. మా ప్రయోజనాలను కాపాడుకునేందుకు దేనికైనా సిద్ధంగా ఉంటామన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.